హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం నుంచి అందరూ ఆరోగ్యంతో మన మంచిగా సంతోషంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యమే ముఖ్యం నన్ను అడిగితే. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకొని తోరణాలు అయితే కడుతున్నాను గుమ్మాలకి. ఇది వచ్చేసి దేవుడి రూమ్ ముందు. ఫస్ట్ దేవుడి రూమ్కి అయితే కట్టేశాను, తర్వాత బయట గుమ్మానికి పెట్టాను. చూసారు కదా, పండగ వాతావరణమే వేరుంటుంది, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో పచ్చడికి అయితే వచ్చేద్దాం.
హలో అండి, మా బాబు అయితే ఉగాది పచ్చడి చేస్తుండో, ఏమేమి వేస్తాడో చూద్దాము. ఫస్ట్ రోహిత్, ఇదేంటిది? పులుపు.
పులుపు బెల్లం.
పులుపు వేసే పులుపు చింతపండు, మళ్ళీ తీపికి బెల్లం. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, మేము డే అంతా తాగుతూనే ఉంటాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నా. నెక్స్ట్ చేదు వేప పువ్వు, వేప పువ్వు వేసి. నెక్స్ట్ వగరు మామిడికాయ. నెక్స్ట్ ఉప్పు, కొంచెం తగినంత ఉప్పు. అమ్మ చేతులు తీసుకో. ఉప్పు కూడా వేసింది కదా. తర్వాత కారం. మొత్తం షడ్ రుచులు అయినాయి, 6 రుచులు అయితే కలిసినాయి. మేమైతే ఇంతే వేస్తాము. ఇంకొంచెం కలుపు చేతులు. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి మొక్కుకుందాం.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇక పులిహోర కలుపుదామని చూపి. ఏంటి
ఏంటిది?
ఇదేమో భక్ష్యాలకి పిండి కలిపిన, ఇదేమో పులిహోరకి, ఇదేమో మామిడికాయ పులిహోర చేద్దామని పోపేసిన.
ఓహో
ఇక అన్నం చల్లకైతే కలిపేయడం
ఓహో. ఏం చేస్తున్నావు మమ్మీ?
అయిపోయిందని. ఇక పూజ చేసేస్తే అయిపోతుంది.
అయినాయా?
టైం ఎంత అవుతుంది రోహిత్?
టైమా 10 అవుతుంది.
ఓకే.
రోహిత్ కంకణం కట్టుకుందురా.
కట్.
కుడి చేతికి. కన్నుముడేసి.